Beedi cigar workers union CITU ఆధ్వర్యంలో గురువారం కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. నాయకులు మాట్లాడుతూ టెలిఫోన్ బీడీ ఫ్యాక్టరీలో సమాన పనికి సమాన వేతనం గురించి ఎస్జే మరియు ఎస్పీ ఫ్యామిలీ ట్రస్ట్ మరియు ప్రభుదాస్ కిషోర్ దాస్ టొబాకో ప్రొడక్ట్ వారి బీడీ ఫ్యాక్టరీలో నిజామాబాద్ జిల్లాలో 1 లక్ష బీడీ ప్యాకింగ్ చేస్తే రూపాయలు 645 ఇస్తున్నారని, Jagtial జిల్లా 1 లక్ష బీడీ ప్యాకింగ్ చేస్తే 468 ఇస్తున్నారని, వ్యత్యాసం 177 రూపాయలు ఉన్నదని, ఇందుకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సిహెచ్ రవీందర్, ఏ నాగయ్య, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఐక్యత, సిద్ధిరామన్న నాయకత్వం, సిద్ధిరామన్న నాయకత్వం. CITU జిందాబాద్ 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 జిందాబాద్. ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకర్ల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. యజమాన్యాల మొండి వైఖరి, యజమాన్యాల మొండి.
మేము బీడీ ప్యాకర్లము, మేము సమాన పని సమాన వేతనం అడుగుతున్నాం. నిజామాబాద్ జిల్లాలో 645 రూపాయలు ఉన్నది. మా Jagtial జిల్లాలో 468 ఉన్నది. మాకు వాళ్ళకు 177 రూపాయల డిఫరెన్స్ ఉన్నది. మేము 30 తారీఖు నుంచి సమ్మెలో ఉన్నాము, నివర్తిక సమ్మెలో. మా ఇంతకుముందు 10/4/2004 ఇక్కడ ACL assistant commissioner దగ్గర జరిగిన చర్చలు విఫలమైనవి. 17/4 నాడు డిసిఎల్ దగ్గర కరీంనగర్లో చర్చలు విఫలమైనవి. మా అందు దయదలిచి కలెక్టర్ గారు చొరవ చేసుకోవాలని మేము కలెక్టర్ అని కోరుకుంటున్నాం.